హాయ్ అండి, welcome to my channel. బోటి కూర ఎంతో ఈజీగా, టేస్టీగా, స్మెల్ లేకుండా ఎలా చేయాలో చూపించేస్తారండి. బోటి కూర తిన్నామన్న ఫీలింగ్ అయితే రాదు, మటన్ తిన్నామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. అందుకు బోటి కూర బౌల్లో వేసుకొని, ఉప్పు పసుపు వేసుకొని, చక్కగా కలిపేసుకొని, వాటర్తో ఒక నాలుగైదు సార్లు వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకుంటే స్మెల్ ఉండదు. నిమ్మకాయ కూడా పిండండి, స్మెల్ రాదు. అలాగే ఒక బౌల్ తీసుకొని అందులో ప్రేగులు అలాగే బోటి వేసేసుకొని, అలాగే మెత్తటి మాంసాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ బోటీలో కొద్దిగా పసుపు అను ఉప్పు కూడా వేయండి. కొంతమంది పసుపు ఉప్పు వేయకుండా వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేస్తారు, అందుకే స్మెల్ కూడా వస్తుంది. కొద్దిగా వాటర్ పోసి చక్కగా కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ తెప్పించుకోండి. ఐదు విజిల్స్ తెప్పించేసుకొని చక్కగా దించేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసేసుకోండి. ఆ బౌల్లో వేసుకొని చక్కగా ఒలుచుకోవాలి. ఎలా అంటే అసలు మీరు ఇలా పట్టుకుంటేనే అసలు మొత్తం ఊడొచ్చేస్తుంది, అంత ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చక్కగా అలా మొత్తం క్లీన్ చేసేసుకోండి. ఎంత నీట్గా అంటే అసలు ఇలా నీట్గా నీట్గా క్లీన్ చేసేసుకొని చక్కగా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసేసుకొని అలాగే ప్రేగులను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి క్లీన్ చేసేసుకొని. అలాగే మెత్తటి మాంసాన్ని ఈ బోటిని ఒక బౌల్లో వేసేసుకొని కొద్దిగా పసుపు వేసి మళ్ళీ నాలుగైదు సార్లు వాష్ చేయాలి, అప్పుడే స్మెల్ రాదనమాట. చక్కగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. కూరకి రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా పక్క పె పక్కన పెట్టేసుకొని చోప్ చేసుకున్నాను. అలాగే బాండీ పెట్టేసుకొని పొయ్యి మీద అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఒక గ ఒక చెంచాడు జీలకర్ర వేసుకున్నాను. అది చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. నేను పచ్చిమిరపకాయలు అయితే ఒక ఐదు ఆరు తీసుకున్నానండి. ఐదు ఆరు తీసుకొని చోప్ చేసేసుకొని వేసేసుకున్నాను. అలాగే ప ఈ ఉల్లిపాయలు కూడా చోప్ చేసినవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని చక్కగా గరిటెతో చక్కగా కలిపేసుకొని చక్కగా మగ్గబెట్టుకున్నాను. అది మగ్గి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని చక్కగా దాన్ని కూడా చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా చక్కగా వేపుకుంటూ ఉన్నానండి. అలాగే తర్వాత వన్ ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. అది కూడా చక్కగా గరిటెతో కదిపేసుకున్నాను. అలాగే చోప్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అది కూడా వేసేసుకున్నానండి. వేసుకొని చక్కగా గరిటెతో చక్కగా మగ్గిచ్చేసుకున్నాను దాన్ని కూడా కదుపుకుంటూ. అలాగే పక్కన పెట్టుకున్న మాంసం ఉంది కదా, ఆ మాంసాన్ని కూడా నేను చక్కగా ఆ బౌ ఆ బాండీలో వేసేసుకున్నానండి. మొత్తము చక్కగా వేసేసుకొని దానిలో పసుపు వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు ఒక టూ are three spoons వేసుకోండి మీరు. నేను వేసుకున్నాను టూ స్పూన్స్ వేసుకున్నాను, మీరు త్రీ వేసుకోండి. వేసుకొని చక్కగా గరిటెతో కదిపేసుకోండి. కదిపేసుకొని జస్ట్ నార్మల్గా గ్యాస్ కట్టు ఏమీ పెట్టకుండా మామూలుగా జస్ట్ మూత పెట్టండి అంతే. ఆ ఆవిరికి కొంచెం ఉడుకుతుంది.
అలా ఉడికిన తర్వాత మూత తీసి చక్కగా గరిటతో మళ్ళీ కలుపుకోండి. కలిపేసుకొని చక్కగా చూడండి మంచిగా ఉబ్బింది కదా ముక్కలు కూడా. చక్కగా గరిటతో కలుపుకొని కారం కూడా వేసుకోండి. నేను కారం అయితే ఒక త్రీ స్పూన్స్ దాకా వేసుకున్నానండి నేనైతే కారము. నాన్ వెజ్కి కారం ఉంటేనే బాగుంటుంది కదా. కారం కూడా వేసేసుకున్నాం కదా. చక్కగా కారం వేసుకొని గరిటతో అలా తిప్పేసుకొని హాఫ్ స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకున్నానండి. వేసుకొని చక్కగా గరిటతో అలా అలా కలిపేసుకున్నాను. చక్కగా కలిపేసుకొని లోటడు వాటర్ తీసుకున్నానండి. వాటర్ పోసుకుంటే ఇంకా మెత్తగా ఉడుకుతుంది కుక్కర్లో పెట్టేసుకుంటే. వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసేసుకొని చక్కగా గరిటతో తిప్పేసుకున్నాను. ఏదైనా ఉప్పు కారం ఇప్పుడే చూసుకోండి ఒకసారి. చక్కగా చూసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసి నేనైతే ఒక వేడి ఏడు విజిల్స్ దాకా తెప్పించుకున్నానండి. తెప్పించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత తీసి చూస్తే ఇంకా కొన్ని వాటర్ ఉంటాయండి. ఆ వాటరు మరిగిపోవడానికి కొంచెం లో ఫ్లేమ్లో కొంచెం పెట్టేసుకొని చక్కగా మరి అదే ఉడికించుకుంటూ ఉండాలండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను నేను. అలాగే పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా వేసుకోండి, ఘాటు కోసం చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే గరం మసాలా కూడా one tea one tea spoon వేసుకోండి. అలాగే మీట్ మసాలా కూడా కొద్దిగా వేసుకోండి. ఈ వేయగానే చక్కగా దగ్గరికి అయిపోతుందండి కూర, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. అసలు నేను తిననండి అలాంటి దాన్ని, నేను కూడా తిన్నానంటే చూడండి, అసలు ఎప్పుడూ తినను, నేను ఇప్పుడే తిన్నాను. చాలా బాగుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో చక్కగా గార్నిష్ చేసుకోండి. కర్రీని గార్నిష్ చేసుకొని చక్కగా వడ్డించుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఎలా ఉంది?
Bye bye, thank you for watching.